To SN Creations. ఈరోజు మనం social media సుందరి గారి గురించి తెలుసు. సుందరి గారు ఒకరోజు ఇంట్లో నిద్రపోతూ ఉన్న సమయంలో ఉదయం 3 గంటల సమయంలో ఏదో అలికిడి జరిగితే నిద్రలేచారు. ఆ నిద్రమత్తులో కళ్ళు తడుముకుంటూ చుట్టూ చూశారు. అంతే, ఎవరో ముగ్గురు ముసుగులు వేసుకొని దొంగతనానికి వచ్చారు. చేతుల్లో కత్తులు పట్టుకొని బెదిరించారు ఆమెను. అంతే, హఠాత్ పరిమాణంతో భయపడిపోయిన ఈ సుందరి గారు చుట్టూ చూస్తూ భర్త ఎక్కడున్నారని వెతికారు. భర్తని అంతకు మునిపే కుర్చీలో కూర్చోబెట్టి తాడలతో కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కేసి భర్త దగ్గర కత్తితో ఓ దొంగ ఉన్నాడు. భర్తను అలా కట్టేసిన తర్వాత వెంటనే తన ఆలోచన పిల్లల గురించి వెళ్ళింది. పిల్లలు ఏం చేస్తున్నారో అంటూ బిక్కుముఖంతో పక్కకు బయటికి చూడబోయింది. నువ్వు కంగారు పడకు, వేరే గదులు మీ పిల్లల్ని భద్రంగా తాళతో కట్టేసి నోట్లో గొడ్డలు కుక్కి ఉంచాము అంటూ అభయం ఇచ్చాడు దొంగల నాయకుడు. ఏం చేయాలో తోచని సుందరి గారు బిక్కుబిక్కుమంటూ దొంగల నాయకుడితో ఇలా అన్నారు, మీరు దోచుకుంటానికి మా ఇంట్లో ఏమీ లేవు. ఉన్న బంగారం, ఆస్తులు, డబ్బులు మొత్తం బ్యాంక్ ఖాతాలోనే ఉన్నాయి. కేవలం నా అకౌంట్లో కూడా 10,000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. దయచేసి మమ్మల్ని ఏం చేయొద్దు, మీకు కావాలంటే ఆ 10,000 రూపాయలు నేను మీకు ఇస్తాను అంటూ సుందరి గారు చెప్పిన ఈ మాటకి, నీ 10,000 గురించి నాకు తెలుసు, నాకు ఇప్పుడు కావాల్సింది నీ 10,000 కాదు. 2 రోజుల క్రితం నీ తమ్ముడు అమెరికా నుంచి పంపించిన ఐఫోన్ లేటెస్ట్ మోడల్ 2 లక్షల ఫోను, అలాగే దాంతోపాటు పంపించిన ఖరీదైన యాపిల్ ల్యాప్టాపు, అలాగే నిన్న నీ పెళ్లి రోజుకి నీ భర్త గారు ఇచ్చిన డైమండ్ నెక్లెస్, అలాగే ఆ డైమండ్ నెక్లెస్కి మ్యాచింగ్ గాజులు, ఇయర్ రింగ్స్, అలాగే మీ ఇంట్లో ఉన్న బెంజ్ కారు కీ, వీటిని మాత్రం ఇవ్వు చాలు అంటూ ముక్తాయించాడు. అంతే, దొంగల నాయకుడు నోటి నుంచి వచ్చిన ఈ మాటలన్నీ విన్న తర్వాత సుందరికి ఏమీ పాలుపోక వాళ్ళు అడిగినవన్నీ వెనక్కి ఇచ్చేసింది. మీకు నా దగ్గర ఇవన్నీ ఉన్నట్టు కరెక్ట్గా ఎలా చెప్పారండి, మీకు ఎలా తెలుసు అని చెప్పి సుందరి గారు ఆ దొంగల నాయకుడిని ప్రశ్నించారు. నేను మీ social media ఫ్రెండ్నండి, మీరు పెట్టే ప్రతి పోస్ట్ని నేను లైక్ చేస్తూ, ఫాలో చేస్తూ, కామెంట్ చేస్తూ ఉంటాను. మీరు ఎప్పుడు ఏ పోస్ట్ పెట్టినా ప్రతి పోస్ట్ నేను చూస్తూనే ఉంటాను. మీరు ఏవైతే గత 2 రోజుల నుంచి మీరు పోస్ట్ చేశారో ఆ పోస్టులను బట్టే నాకు తెలిసింది మీ దగ్గర ఏమున్నాయో అంటూ, అలాగే మీ పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మీరు చేసిన బ్రెడ్ హల్వా, కాశ్మీరీ పలావ్ ఫోటోల్లో చూస్తేనే నోరూరింది, అవి ఏమన్నా కొంచెం మిగిలితే పెట్టండి, తినేసి వెళ్ళిపోతాను అంటూ సుందరి గారిని బెదిరించాడు ఆ social media friend. ఈ కథ సందేశం ఏంటంటే, ఎంతోమంది social media సుందరి గారు వాళ్ళ యొక్క పర్సనల్ డేటాని ఫేస్బుక్లోను, రీల్స్లోను, ఇన్స్టాగ్రామ్లోను షేర్ చేస్తూ ఉంటున్నారు. మన పర్సనల్ డేటా ఎప్పుడు బయట వారికి తెలియకూడదు. తెలిస్తే ఎలాగే social media దొంగలు మన ఇంటికి వచ్చి మనల్ని పలకరిస్తూ ఉంటారు. Thanks for watching this video.